హలో అండి, ఈరోజు మా అమ్మ ఇంట్లో చికెన్ ఫ్రై ఎలా చేసిద్దో చూపిస్తాను. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత 1 కేజీ చికెన్ నీట్గా 3-4 టైమ్స్ వాష్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. దాన్ని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు ముక్క అనేది చిదురవ్వకుండా, అంటే చిన్న చిన్న పీసెస్గా కట్ అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ప్లేట్ని పెట్టేసుకొని 10 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటా, అంటే ముక్క అడుగు మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటా దాంట్లో ఉన్న వాటర్ ఎవాపరేట్ అయిపోయే వరకు మనం ఫ్రై చేసుకొని నెక్స్ట్ టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఇంకా పసుపు వేసుకోవాలి. నాన్ వెజ్లో అయితే మా అమ్మ కళ్ళుప్పే వాడిద్ది, మీ ఇష్టం సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సో అది వేసుకున్న తర్వాత ఇలా లైట్ రెడ్ కలర్లోకి వచ్చే వరకు పీస్ నీట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని ఆ కారం అంతా ముక్కకు పట్టేలాగా కలిపేసుకొని ఆ కారం పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన ఉంటుంది కదా, అది కూడా పోయే వరకు ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్గా మనం గరం మసాలా ఇంకా కొత్తిమీర వేసుకొని ఇది కూడా ముక్కకు పట్టేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం అంటే ఒక 10 మినిట్స్ పైన మనం ఫ్రై అయితే ఏంటంటే ముక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఇది రసంలో కానీ ఇంకా సాంబార్లో తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఏ పీస్ అంటుకోదు, ఏ పీస్కి ఆ పీస్ బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. Please like and subscribe to my channel.